పొద్దు పొద్దున్నే ఒక రాజుగారికి చెయ్యి తెగిందట. వెంటనే తన రాజ్యంలో ఉండేటటువంటి మంత్రిని పిలిచి, మంత్రి గారు నా చెయ్యి తెగింది, చాలా ఇబ్బందిగా ఉంది, చాలా రక్తం కూడా పోయింది, మరి ఏం చేయాలి అని అన్నప్పుడు మంత్రి గారు చమత్కారంగా నవ్వుతూ హాస్యాస్పదంగా, ఏది జరిగినా మన Manchike రాజుగారు అని అన్నాడట. మంత్రి వెంటనే రాజుకు చెప్పలేనటువంటి కోపం వచ్చిందట. ఏమిటో అంత మంచి జరిగేది అని చెప్పి ఆ రోజంతా మంత్రితోటి మాట్లాడకుండా అలా వేటకు వెళ్ళాడట అడవిలోకి కాసేపు. అక్కడ ఆదివాసుల కంటపడ్డాడట ఈ రాజుగారు. ఆయనను బలి ఇద్దామని చెప్పి తీసుకెళ్లిన తర్వాత ఈయన చెయ్యి తెగిన కారణంగా ఈయన బలి ఇవ్వటానికి కూడా పనికిరాడు, బలి ఇవ్వటానికి కూడా పుష్టిగా పుష్టిగా ఉంటేనే బలి ఇవ్వాలి, ఇలా గాయాలతోటి వాటితోటి ఉంటే బలి ఇవ్వటము అనేది నిషిద్ధం. కాబట్టి ఉరి తీసే ఖైదీకి కూడా ఆరోగ్యంగా అన్ని కోరికలు, చివరి కోరిక అడుగుతారు, అది ధర్మం అంటే చివరి కోరిక ఏదైనా ఉందా అని అడుగుతారు. అంత సవ్యంగా ఉన్న తర్వాతే ఆ ఉరి శిక్ష అనేది అమలు చేయడం జరుగుతుంది. అలాగే బలి ఇచ్చేటప్పుడు కూడా గాయాలతోటి ఉండేటటువంటి బక్క చిక్కిపోయినటువంటి వాళ్ళని బలి ఇవ్వరు. కాబట్టి మంత్రి గారి మాట గుర్తొచ్చిందంట. రాజుగారు ఏది జరిగినా మన Manchike నుండి అన్న మాట పొద్దున్న ఏదైతే అన్నాడో అది గుర్తొచ్చి, మరి ఆ మాట అన్నందుకు మంత్రిని జైల్లో పాడేశాడట రాజు. అరే, నేను చాలా పెద్ద తప్పు చేశానే, నిజంగానే మా మంత్రి అన్నది నిజంగా నిజమే, ఆయన్ని వెంటనే విడుదల చేయాలని రాజ్యానికి వెళ్ళి, మంత్రి గారు నన్ను క్షమించండి, మీరన్న మాట నిజమే అయ్యింది, నిజంగా నాకు చెయ్యి తెగకపోయి ఉంటే ఆ ఆదివాసీల చేతిలో ఈరోజు బలి అవ్వటం అనేది ఖాయము, ఆ బలి తప్పింపబడింది కేవలం నా చెయ్యి తెగడం ద్వారా ఒక మంచి జరిగింది నాకు అని అన్నప్పుడు మరి మంత్రి గారు అన్నారంట, నేను జైల్లో ఉండటం కూడా నా Manchike అన్నావు కదా పొద్దున్నే, అదెందుకు అన్నావు అని అన్నప్పుడు, మీతో పాటు నేను కూడా వేటకొచ్చాను అనుకోండి, ఒకవేళ కారాగారంలో కాకుండా మీరు పెట్టకపోయి ఉంటే మీరు పెట్టడం కూడా మంచిదే అని ఎందుకన్నానంటే, నేను బయట ఉండి మీతో హాయిగా నవ్వుతూ అలా అడవికి వేటకు వచ్చాననుకోండి, మీ చెయ్యి ఎలాగో తెగింది, ఆ బలి మీకు కాకుండా నాకు వేసేవాళ్ళు, కాబట్టి నన్ను కారాగారంలో పెట్టడం కూడా మంచిదే అని చెప్పి ఇద్దరు కూడా హాయిగా నవ్వుకున్నారట. ఈ సందర్భం ద్వారా ఏమర్థమవుతుంది? కొన్ని కఠినమైన ఆంక్షలు, నిషిద్ధమైనటువంటి సన్నివేశాలు అన్నీ మన జీవితంలో పదే పదే మనల్ని బాధ పెడుతున్నప్పుడు బాధపడకండి, దాని వెనక ఏదో మంచి ఉంటుంది, ఏదో భగవంతుడు మనకు మేలు చేయడం కోసమే ఇంతటి కఠిన పరీక్ష పెడుతున్నాడని చెప్పి తెలుసుకోండి. అంతేకాని ప్రతిదానికి భగవంతుణ్ణి నిందించడం మానివేయాలి.